blouse cutting చూద్దాం. ముందుగా వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసుకుందాం. వేస్ట్ క్లాత్ని ఒక మార్జిన్ తీసుకుని మార్జిన్ వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మన వైపు జాయింట్ పీస్ పెట్టుకున్నాం కదా, ఆ జాయింట్ పీస్ దగ్గర మనం మెజర్మెంట్ తీసుకుందాం. పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఇది ఖర్చుల కోసం. తర్వాత సైడ్ వైపు ఒక పది ఇంచుల దగ్గర పెట్టుకోవాలి. ఇది ఫార్టీ సైజు వారికి ఏ మెజర్మెంట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒకటిన్నర ఇంచులు ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఏ సైజ్ blouse వరకైనా కూడా ఈ మెజర్మెంట్స్ అయితే సెట్ అవుతాయి. ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసుకుందాం. ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మధ్యలో మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు డాట్స్ని కూడా ఒక స్కేల్కి డ్రా చేసేయాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ చంక భాగం డౌను ఆరు ఇంచులు పెట్టుకోవాలి. మీడియం సైజు వాళ్ళకైతే ఆరు ఇంచులు, ఇంకా లావుగా ఉన్న వాళ్ళకైతే ఆరున్నర అయినా పెట్టుకోవచ్చు. ఆరు ఇంచుల దగ్గరికి డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్కేల్ డ్రా చేసేయాలి. ఒక స్కేల్ డ్రా చేసి పది ఇంచులు పొడవు పెట్టుకున్నాం కదా, ఆ పొడవులు మళ్ళీ ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు ఖర్చుల కోసం రెండు కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర ఇంచులు చంక రౌండ్ ఒక హాఫ్ మూన్ షేప్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న చిన్న డాట్స్ పెట్టుకుని ఒక హాఫ్ మూన్ షేపు డ్రా చేసేయాలి. ఇప్పుడైతే నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ మార్కింగ్ కోసం మన ఆది blouse ఉంటుంది కదా, ఆది blouse వెనుక వీపు భాగం దగ్గర మడత పెట్టి ఒక అసలు మార్జిన్ దగ్గర ఒక మార్కింగు, ఖర్చుల కోసం ఎక్స్ట్రా. ఇప్పుడు చూసారు కదా, రెండున్నర ఇంచుల దగ్గర పెట్టుకుని ఒక డాట్ ఇప్పుడు ఒక బాక్స్లా డ్రా చేసేసుకోవాలి. ఒక ఒక బాక్స్లా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ఆమ్ రౌండ్ రౌండ్ షేప్ ఇచ్చేయాలి. ఇది రౌండ్ రౌండ్ blouse కదా, రౌండ్ నెక్ బ్లౌజ్కి చిన్న హాఫ్ మూన్ షేప్ ఇచ్చిన తర్వాత నెక్ వైపు నుంచి కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే ఎంత నీట్గా ఫినిష్ అయిపోయిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసుకుని జాయింట్ పీస్ మన వైపే ఉండాలి, ఓపెన్స్ మన ఎదురుగా ఉండాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్తో మనం హ్యాండ్స్ని మార్క్ చేసుకుందాం. ఒక స్కేల్తో హెచ్చు తగ్గుల దగ్గర ఒక స్కేల్ డ్రా చేసేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు మనం స్కేల్ గీసుకున్న మార్క్ దగ్గర పైన మన ఆది blouse సర్దుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా జాయింట్ పీస్ మన వైపు పెట్టుకుని చంక డౌను మన ఎదురుగా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని ఇప్పుడు మనం డాట్స్ని నెక్ దగ్గర ఒక డాటు, మధ్యలో ఒక డాటు, చంక భాగం దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ హాఫ్ ఇంచు పై వైపుకి మనం పొడిగించుకోవాలి. పై వైపుకి ఒక హాఫ్ హాఫ్ ఇంచు పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకోవాలి. చిన్న చిన్న పాయింట్స్ పెట్టుకుంటూ ఒక హ్యాండ్ షేప్లో డ్రా చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక షేప్ తీసేసుకోవాలి. షేప్ తీసుకున్న తర్వాత చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చిన్న కట్స్ ఇచ్చుకోవాలి.
స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఇప్పుడైతే హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన వైపు blouse పీస్ మన వైపు తిప్పి ఇప్పుడు ఓపెన్స్ మన వైపు, ఇప్పుడు జాయింట్ పీస్ మన ఎదురుగా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ ఒక టూ ఇంచెస్ తగ్గించేయాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి క్రాస్ బెల్ట్లు పడతాయి కాబట్టి ఒక టూ ఇంచెస్ తగ్గించుకుని క్రాస్గా పెట్టుకుని ఇప్పుడు చుట్టూ మార్జిన్ తీసేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ మార్జిన్ తీసేసుకోవాలి.
ఇప్పుడు మనం నెక్ పొడిగించాలి. నేను చూపిస్తున్న విధంగా పై వైపుకి పొడిగించాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా పొడిగించాలి. ఇప్పుడు పైనుంచి కిందకి ఐదున్నర ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకుని ఇప్పుడు పొడిగించిన లైన్కి కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు కింద నుంచి ఒక ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఒక ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు తీసి కింద లైన్కి కలిపేయాలి క్రాస్గా హాఫ్ మూన్ షేప్లో. ఇప్పుడు నెక్ మార్కింగ్ ఫ్రంట్ రౌండ్, అది నేను వీడియోలో చూపిస్తుంది ఫ్రంట్ రౌండ్ షేప్. ఇప్పుడు కొంచెం లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి చంక భాగంలో పడకుండా ఉంటాయి. కొంచెం లోతు తీసుకోవాలి. ఒక ఇంచు సైడ్ తగ్గించేసుకోవాలి, ఒక ఇంచు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ వీడియో చూద్దాం. నెక్ వైపు నుంచి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు వైపు నుంచి కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, అసలు మార్జిన్ కంటే కింద వైపున కొంచెం రౌండ్ తీసుకున్నాం చూడు, అక్కడి నుంచే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్లు ఒక ఫోల్డింగ్ మళ్ళీ వేసుకుని మిగిలిన క్లాత్లో ఒక ten inches waste cloth cut చేసుకుని ఒక టెన్ ఇంచెస్ పొడవు పెట్టుకొని మూడు ఇంచు అలా అప్పుడు పెట్టుకుని త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ సరిపోయిందో లేదో చూసుకుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇది వేస్ట్ క్లాత్, ఇవి క్రాస్ బెల్ట్లు, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదా. మనం blouse పీస్ తీసుకుని శారీలో వచ్చిన blouse పీస్ తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ని జాయింట్ పీస్ మన వైపు పెట్టుకొని ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవడం వల్ల మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. వేస్ట్ క్లాత్ని మనం స్టిచ్చింగ్లో కట్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం హ్యాండ్స్ని చూద్దాం. మళ్ళీ హ్యాండ్స్ని ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ వేసుకుని ఒక ఫోల్డింగ్ వేసుకుని ఇప్పుడు మనం తీసుకున్న కట్ చేసుకున్న లైనింగ్ పీసు ఈ ఫోల్డింగ్ పైన పెట్టి చూసారు కదా, ఇక్కడైతే క్లాత్ పడుతుంది. మనం స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం, క్లాత్ ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. And right side and left side మనం క్లాత్లు అతికించాలి, చిన్న చిన్న పీసెస్ని అతికించాలి. ఆ చిన్న చిన్న పీసెస్ని అతికిస్తే మనకి ఒక హ్యాండ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, అక్కడైతే హ్యాండ్కి పీసులు పడతాయి అన్నమాట. ఎందుకంటే శారీలో క్లాత్ తక్కువైంది కాబట్టి హ్యాండ్ పీస్ని ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ పీస్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఫ్రంట్ పీస్ కూడా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా సర్దుకొని. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ని వన్ పీస్ కింద కటింగ్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని
నేను చచ్చిపోతాను కానీ కట్ చేస్తావా?
ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇది వేస్ట్ క్లాత్ కూడా మనకి అవసరం అవుతుంది. కాటన్ కాటన్ క్లాత్లో వేస్ట్ క్లాత్. ఇప్పుడు belts and front part and hands and back part అయితే రెడీ అయిపోయింది స్టిచ్చింగ్.